హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరికీ కూడా ఈ కొత్త సంవత్సరం ఉగాది రోజు శుభాకాంక్షలు అండి. ఈరోజు అందరూ కూడా చాలా చక్కగా ఉగాది పండుగ జరుపుకున్నానని అనుకుంటున్నాను. మా ఇంట్లో కూడా చాలా చక్కగా ఇలా ఉగాది పూజ చేసుకున్నాము. అలాగే ఈ కొత్త సంవత్సరం అంతా బాగుండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. భగవంతుడు అనుగ్రహం మనందరిపై ఉండాలని, ఈ సంవత్సరం అంతా బాగుండాలని, అందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఉగాది పండుగ ఎలా జరుపుకున్నాను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఉగాది పండుగ మీతో షేర్ చేసుకోవటం వల్ల మీకు కూడా ఎంతో కొంత నెక్స్ట్ టైం ఉపయోగపడుతుందని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఉగాది రోజు మా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నానో అలాగే అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులతో కొత్త సంవత్సరం రోజు ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో ఇలా పూజ చేసుకున్నాను. బ్రహ్మ ముహూర్తంలో ఆనందంగా ప్రశాంతంగా ఈ ఉగాది రోజు ఇలా పూజ చేసుకున్నానండి. ముందుగా అయితే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆ తర్వాత గుమ్మాలకు పచ్చటి మామిడాకులను కట్టుకుని అలాగే పూలతో అందంగా అలంకరణ చేసుకున్నాను. ఆ తర్వాత గడపకు పసుపు రాసి బొట్లను పెట్టి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత పూజ అయితే చేసుకున్నాను. ఈ ఉగాది రోజు ఇలా పూజ చేయటం వల్ల ఈ సంవత్సరం అంతా అఖండ ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తుందని మన పండితులు చెప్తున్నారు. ఈ పూజ అనేది మనం రోజు చేసుకునే పూజా మందిరంలో కానీ లేదా సపరేట్గా ఒక పీట పెట్టుకొని అయినా పూజ చేసుకోవచ్చు. ఆ పీటకు సపరేట్గా పీట పెట్టి చేసుకునే వాళ్ళకైతే ఈ పీట ఒక పీట పెట్టుకొని పసుపు రాసి ముగ్గు పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని ఒక జాకెట్ ముక్క వేసుకొని చక్కగా అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత పూజ అనేది ఏర్పాటు చేసుకోవాలి. నేను ఇక్కడ పూజా గదిలోనే పూజ చేసుకున్నానండి. పూజ అయితే ఇలా మొదలు పెట్టుకున్నాను. ఇలా పువ్వులతో అందంగా అలంకరణ చేసుకున్నాను స్వామివారికి అలాగే అమ్మవారికి. ఇలా అందమైన లిల్లీ మాలతో అలాగే మల్లెపూల మాలతో అందంగా అలంకరణ చేసుకున్నాను. ఇలా నా దగ్గర ఉన్న రకరకాల పువ్వులతో ఇలాగ స్వామివారికి అమ్మవారికి చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఇక్కడ నేను పూజా మందిరంలో నిత్య పూజ ఎలా చేసుకుంటానో అదే పూజా మందిరంలో పూజ అయితే చేసుకున్నాను ఈ పండగ రోజు. ఉగాది రోజు వెంకటేశ్వర స్వామికి అలాగే అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ ఉగాది రోజు ఇక్కడ నేను కలశానికి కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఈ ఉగాది రోజు కలిసి ఏర్పాటు చేసుకుంటే అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలుగుతాయని, ఈ సంవత్సరం అంతా కూడా అఖండ ధనలాభం ప్రాప్తించాలని ఈ కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ కలశం ఏర్పాటు చేసుకున్నాను.
ఈ కలశం ఏర్పాటు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక వెండి ప్లేట్ని ఏర్పాటు చేసుకున్నాను. అలాగే వెండి లేదా ఇత్తడి రాగి అయినా పర్వాలేదండి. ఆ తర్వాత 3 గుప్పెళ్ళ బియ్యం పోసుకొని ఆ బియ్యం మీద పసుపు కుంకుమలను వేసుకొని ఆ తర్వాత ఇక్కడ చక్కగా శుద్ధ జలాన్ని పోసుకున్నాను. ఈ నీటిలో పసుపు కుంకుమలు, అలాగే గంధం, అలాగే కొన్ని అక్షింతలు, అలాగే 1 రూపాయి కాయను, అలాగే ఆ తర్వాత జవాది పౌడర్ని వేసుకొని ఆ తర్వాత 2 పూలను వేసుకున్నాను. అలాగే మామిడాకులను వేసి పెట్టుకొని ఆ తర్వాత కొబ్బరికాయకి బొట్లు పెట్టు పసుపు రాసి బొట్టు పెట్టుకొని పసుపు కుంకుమల బొట్లు అలంకరణ చేసుకున్నాను. అలాగే ఇక్కడ అమ్మవారికి నేను ఇలా ముఖాన్ని ఏర్పాటు చేసుకున్న కలశానికి. ఆ తర్వాత కలశాన్ని పూజలో పెట్టుకొని మల్లెపూల మాలతో అందంగా అలంకరణ చేసుకున్నాను. ఇలా అమ్మవారికి ముఖాన్ని పెట్టుకొని అలాగే అందమైన మల్లెపూల మాలతో అలంకరణ చేసుకున్నాను. సుగంధ పరిమళమైన ఈ మల్లెపూలతో అమ్మవారికి మాల అయితే వేసుకున్నాను. ఆ తర్వాత దీపారాధన చేసుకోవటానికి ఇలాగ గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని అలంకరణ చేసుకున్నాను. ఇలా 2 ప్లేట్లను ఏర్పాటు చేసుకొని చక్కగా ఇలాగా దీపారాధన కుందులకు అలాగే అన్ని గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఆ తర్వాత కామాక్షి దీపం పెట్టుకోవటానికి అలాగే ఇరువైపులా 2 ప్లేట్లను సిద్ధం చేసుకున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసుకోవడానికి కూడా ఒక ప్లేట్ సిద్ధం చేసుకొని ఇలా గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకొని ఇలా పెట్టుకొని ఆవునైతే వడ్డించుకుంటున్నాను దీపారాధన చేసుకోవటానికి. ఆ తర్వాత ఒత్తులను వేసుకొని సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒత్తులు కొండెక్కకుండా ఉండటానికి అని చెప్పేసి ఇలా స్టాండు లాంటిని అయితే ఉపయోగించుకున్నాను పూజలో. ఇలా స్టాండ్లు పెట్టుకొని ఉపయోగించుకోవడం వల్ల దీపారాధన చేసిన తర్వాత త్వరగా కొండెక్కకుండా ఉంటాయి అని చెప్పేసి ఇలా స్టాండ్లు ఉపయోగించుకున్నాను. ఆ తర్వాత అగరబత్తులతో కానీ లేదా ఏకహారతితో అయినా పర్వాలేదు, ఇట్లాగా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను అగరబత్తులతోటి దీపారాధన చేసుకున్నాను. ఇలా అందంగా ఇలాగ కొన్ని దీపారాధన కుందులను ఏర్పాటు చేసుకొని ఇలా దీపాలను ఎక్కువ పెట్టుకొని పూజ అయితే ప్రారంభించుకున్నాను. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత ఈ దీపపు కాంతుల్లో స్వామివారు అలాగే అమ్మవారు చాలా కలగా కనిపించారండి. అలాగే కొంచెంసేపు చూడాలనిపించింది ఇలా అందంగా అలంకరణ చేసుకున్న తర్వాత.
అలాగే ముందుగా ఏ పూజ మొదలు పెట్టినా మనము గణపతికి అయితే పూజ చేసుకోవాలి కాబట్టి గణపతికి నేను ముందుగా పూజ చేసుకున్నాను. ఆ తర్వాత పూజ అయితే ప్రారంభించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ చక్కగా పూలతోటి దీపపు కుందులకు పుష్పాలతో అలంకరణ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా పుష్పాలతోటి మందారాలతో ఇలాగా చక్కగా అలంకరణ చేసుకున్న తర్వాత ఇలా నైవేద్యాన్ని అయితే సమర్పించుకుంటున్నాను. పొంగల్ని అయితే చేసుకున్నాను. ఇలా స్వామివారికి అమ్మవారికి నైవేద్యం సమర్పించుకున్నాను. ఆ తర్వాత కొన్ని పండ్లను కూడా ఏర్పాటు చేసుకొని స్వామివారికి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించాను. అలాగే కొత్తగా బెల్లాన్ని అయితే తెచ్చుకున్నానండి. ఈ బెల్లాన్ని కొత్త బెల్లంగా కాబట్టి అమ్మవారికి సమర్పించుకున్నాను, స్వామివారికి అమ్మవారికి. ఇలా నైవేద్యం సమర్పించిన తర్వాత అమ్మవారికి అష్టోత్తరం పూజ చేసుకున్నాను. ఇలా కుంకుమ పూజ చేసుకున్నాను ఉగాది రోజు. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః అనుకుంటూ 108 నామాలు చదువుకుంటూ కుంకుమ పూజ అమ్మవారికి చేసుకున్నాను. ఏ పూజలో అలాగే నైవేద్యంగా ఉగాది పచ్చడిని కూడా చేసుకొని ఉగాది పచ్చడిని కూడా సమర్పించుకున్నాను అమ్మవారికి. ఈ కొత్త సంవత్సరం రోజు అమ్మవారికి ఇలా కుంకుమ పూజ చేసుకోవటం వల్ల అమ్మ ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. అమ్మవారి చల్లని చూపు మన మీద ఉండాలని భగవంతుని అమ్మవారిని కోరుకుంటున్నాను. అలాగే ఇలా కుంకుమ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి ఇలా అందంగా అలంకరణ చేసుకొని అలాగే ఇలా కొబ్బరికాయ కూడా కొట్టుకొని సమర్పించుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి అయితే ఇచ్చుకున్నాను. ఈ కొత్త సంవత్సరానికి అమ్మవారికి ఆశీస్సులు మన అందరి మీద కలగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ పూజ చేసేటప్పుడు మన మనసులో ఎలాంటి ఆలోచన రాకుండా అలాగే మనసు ప్రశాంతంగా ఉంచుకొని పూజ చేసుకుంటే ఆ పూజకి అంత ఫలితం లభిస్తుంది. ఆ తర్వాత ఇలా చక్కగా పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా ఇలా ధూపం వేసుకున్నాను. ఇలా గుగ్గిలంతో కానీ లేదా ధూప్ స్టిక్కులతో కానీ ఇలా ఇల్లంతా ధూపం వేసుకుంటే ఎలాంటి నెగిటివ్ అనేది లేకుండా ఉంటుంది. ఈ అమ్మవారికి ఇలా ఈ కొత్త సంవత్సరం అఖండ ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా పూజా విధానం మీ అందరితో షేర్ చేసుకున్నాను. నా పూజ నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే నేను ఎలా అలంకరించుకున్నాను మీ అందరితో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్.